పిల్లల్లో హ్రస్వదృష్టి సునామీ. ప్రపంచవ్యాప్తంగా చిన్న పిల్లల్లో, యుక్తవయసు వారిలో హ్రస్వదృష్టి, మయోపియా సునామీలా విరుచుకుపడుతోంది. వీరిలో ప్రతి ముగ్గురిలో ఒకరు ఈ దృష్టి దోషం గలవారేనని, 2050 కల్లా వీరి సంఖ్య 74 కోట్లకు చేరుకోవచ్చని తాజా అధ్యయనం పేర్కొంటోంది. హ్రస్వదృష్టి గలవారికి దూరంగా ఉన్నవి స్పష్టంగా కనిపించవు. ఇది సాధారణంగా చిన్న వయసులోనే మొదలవుతుంది. వయసు పెరుగుతున్న కొద్దీ ఎక్కువవుతుంది. దీని తీవ్రతను గుర్తించటానికి చైనాలోని సూన్ యట్ సెన్ యూనివర్సిటీ పరిశోధకులు 2023 జూన్ వరకు ప్రచురితమైన 276 అధ్యయనాలను పరిశీలించారు. వీటిల్లో పాల్గొన్న 5 నుండి 19 ఏళ్లకు చెందిన 54 లక్షల మందిని పరిశీలించి హ్రస్వదృష్టి గల 19 లక్షల మంది వివరాలను విశ్లేషించారు. 1990 నుండి 2000 సంవత్సరాల మధ్యలో 24%గా ఉన్న హ్రస్వదృష్టి 2001 నుండి 2010కి వచ్చేసరికి 25%కి పెరిగింది. అదే 2011 2019 మధ్యలో 30%కి, 2020 2023లో 36%కి ఎగబాకింది. ఈ సమస్య 1990 2023 మధ్యకాలంలో 3 రెట్ల కన్నా ఎక్కువగా పెరిగింది. సంపన్న దేశాలతో పోలిస్తే అల్ప, మధ్య ఆదాయ దేశాల్లో ఇది గణనీయంగా ఎక్కువ కావటం గమనార్హం. బాలికలు, తూర్పు ఆసియా వాసులు, పట్టణ ప్రాంతాల్లో నివసించేవారిలో ఇంకాస్త అధికంగా ఉంటోంది కూడా. మొత్తం మీద సుమారు మూడింట ఒక వంతు మంది పిల్లలు హ్రస్వదృష్టితో బాధపడుతున్నారని పరిశోధకులు చెబుతున్నారు. బాలుర కన్నా ముందుగా యుక్తవయస్కు చేరుకోవటం, ఆరుబయట ఎక్కువసేపు గడపకపోవటం వంటివి బాలికల్లో హ్రస్వదృష్టి పెరగటానికి దోహదం చేస్తుండొచ్చని భావిస్తున్నారు. దీన్ని తగ్గించటానికి పిల్లలను మరింత శారీరక శ్రమ చేసేలా ప్రోత్సహించాలని, మొబైల్ ఫోన్లు, ట్యాబ్ల వంటివి చూసే సమయాన్ని తగ్గించాలని సూచిస్తున్నారు.